ఆధార్ అప్డేట్. మీరు ఆధార్ అప్డేట్ చేస్తున్నారా? ఈ నాలుగు డాక్యుమెంట్లు తప్పనిసరి. కొత్త రూల్స్. ఆధార్ అప్డేట్. అలాంటి సమయంలో తగిన ఆధారాలు చూపించాల్సి ఉంటుంది. అప్పుడు అప్డేట్ చేసుకోవడానికి వీలుంటుంది. అలాగే కొత్త ఆధార్ కార్డు తీసుకోవాలని అందుకు సంబంధించిన ప్రూఫ్ సమర్పించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు సంవత్సరానికి ఆధార్ను అప్డేట్ చేసేందుకు అవసరమైన డాకుమెంట్స్ ఇప్పుడు తెలుసుకుందాం. మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నటైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ప్రస్తుతం ఆధార్ లేనిది ఏ పని జరగని పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కరి జీవితంలో ఆధార్ కార్డు అనేది ముఖ్యమైన డాక్యుమెంట్గా మారింది. సిమ్ కార్డు నుంచి ప్రభుత్వ, ప్రైవేటు పథకాల వరకు ప్రతిదానికి అవసరం అవుతుంది. అయితే చాలా మంది ఆధార్లో పేరు తప్పుగా ఉండటం, మొబైల్ నెంబర్, ఇంటి ఇంటి పేరు, ఆడ్రస్ తదితర వాటిని మార్చాల్సిన అవసరం వస్తుంటుంది. అలాంటి సమయంలో తగిన ఆధారాలు చూపించాల్సి ఉంటుంది. అప్పుడు అప్డేట్ చేసుకోవడానికి వీలుంటుంది. అలాగే కొత్త ఆధార్ కార్డు తీసుకోవాలని అందుకు సంబంధించిన ప్రూఫ్ సమర్పించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు సంవత్సరానికి ఆధార్ను అప్డేట్ చేసేందుకు అవసరమైన డాక్యుమెంట్ల కొత్త జాబితాను U I D A I, Unique Identification Authority of India, U I D A I విడుదల చేసింది. ఒకటి కన్నా ఎక్కువ ఆధార్ కార్డులు ఉండవచ్చా? ఒకరి పేరుపై ఒకటి కంటే ఎక్కువ ఆధార్ కార్డులు ఉన్నట్లయితే ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. అలాంటి సమయంలో మొదటి ఆధార్ నంబర్ మాత్రమే జనరేట్ అయి వ్యాలిడ్ అవుతుందని యుఐడిఏఐ స్పష్టం చేసింది. మిగతా కార్డులు కూడా రద్దు అవుతాయని స్పష్టం చేసింది. ఆధార్ కోసం నాలుగు ముఖ్యమైన డాక్యుమెంట్లు ఇవే. ఐడెంటిటీ ప్రూఫ్: మీరు passport, PAN card, voter I D card, driving licence, ప్రభుత్వ సంస్థ జారీ చేసిన photo identity card, N R E G A job card, pensioner గుర్తింపు కార్డు, కేంద్ర ప్రభుత్వ ఆరోగ్య పథకం, మాజీ సైనికుల సహకార ఆరోగ్య పథకం కార్డు, ట్రాన్స్జెండర్ ఐడి కార్డులను డాక్యుమెంట్లుగా చూపించి అప్డేట్ చేసుకోవచ్చు. అడ్రస్ ప్రూఫ్: అడ్రస్ను మార్చాలంటే దీనికోసం విద్యుత్, నీరు, గ్యాస్, ల్యాండ్లైన్ బిల్లు, మూడు నెలల కన్నా తక్కువ వయస్సు, బ్యాంక్ పాస్ బుక్ లేదా bank statement, ration card, passport, driving licence, rent agreement, registered pension document, రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన నివాస ధృవీకరణ పత్రాన్ని ఉపయోగించవచ్చు. బర్త్ సర్టిఫికేట్, పాఠశాల mark sheet, passport, date of బర్త్తో pension. Aadhaar కోసం నాలుగు ముఖ్యమైన డాక్యుమెంట్లు ఇవే. ఐడెంటిటీ ప్రూఫ్: మీరు passport, PAN card, voter I D card, driving licence, ప్రభుత్వ సంస్థ జారీ చేసిన photo identity card, N R E G A job card, pensioner గుర్తింపు కార్డు, కేంద్ర ప్రభుత్వ ఆరోగ్య పథకం, మాజీ సైనికుల సహకార ఆరోగ్య పథకం కార్డు, ట్రాన్స్జెండర్ ఐడి కార్డులను డాక్యుమెంట్లుగా చూపించి అప్డేట్ చేసుకోవచ్చు.
అడ్రస్ ప్రూఫ్ అడ్రస్ను మార్చాలంటే దీనికోసం విద్యుత్, నీరు, గ్యాస్, ల్యాండ్ లైన్ బిల్లు, మూడు నెలల కన్నా తక్కువ వయస్సు, బ్యాంక్ పాస్ బుక్ లేదా bank statement, ration card, passport, driving licence, rent agreement, registered pension document, రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన నివాస ధృవీకరణ పత్రాన్ని ఉపయోగించవచ్చు. బర్త్ సర్టిఫికేట్, పాఠశాల mark sheet, passport, date of బర్త్తో pension document, పుట్టిన తేదీతో రాష్ట్ర లేదా కేంద్ర ప్రభుత్వ ధృవీకరణ పత్రాన్ని ఉపయోగించవచ్చు. ప్రూఫ్ ఆఫ్ రిలేషన్షిప్ అవసరమైతే. కొత్త నిబంధనల వల్ల ఎవరికి సమస్యలంటే? భారత పౌరులు, ఎన్నారైలు, ఐదు ఏళ్ల కన్నా ఎక్కువ వయస్సు ఉన్న పిల్లలు, దీర్ఘకాలిక వీసాపై భారత్లో నివసిస్తున్న విదేశీయులు. విదేశీయులు, ఓసీఐ కార్డుదారులు తమ పాస్పోర్ట్, వీసా, పౌరసత్వ ధృవీకరణ పత్రం లేదా ఎఫ్ఆర్ఆర్ఓ రెసిడెన్సీ పర్మిట్ చూపించాల్సి ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి మీ మిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.